రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. రైతులంతా కూడా గందరగోళానికి గురవుతూ ఉన్నారు. రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేస్తూ ఉన్నారు. యూరియా కావాలంటూ కూడా మండిపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బోర్ల రాంరెడ్డి నల్గొండ జిల్లా నుంచి రైతు అందుబాటులో ఉన్నారు. ఆయనతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మన నిజంగా గ్రౌండ్ లెవెల్లో యూరియా కొరత ఉందా, లేకపోతే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండు ఈ మధ్య కాలంలో యూరియా కొరత లేదు, రైతులంతా కూడా ఎనిమిది గంటలు నిల్చోలేకపోతున్నారు, అసహనం వ్యక్తం చేస్తూ రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేస్తున్నారు, వాళ్ళకి సహనం లేకుండా పోయిందంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతో పాటు రైతు సంఘ నేతలు కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యల పట్ల మండిపడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో మరి రైతులంతా కూడా మనతోటి అందుబాటులో ఉన్నారు బోర్ల రాంరెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నట్టయితే కనబడుతూ ఉంది స్పష్టంగా.
ఆ, అది అందరికి తెలిసిన విషయమే కదా.
రేవంత్ రెడ్డి అంటున్నారు ఎనిమిది గంటలు రైతులంతా కూడా లైన్లో వెయిట్ చేయలేకపోతూ ఉన్నారు, సహనం లేకుండా అయిపోయింది రైతులందరికీ, రోడ్ల మీదకి ఎక్కుతా ఉన్నారు అంటూ కూడా ఆయన చెప్తా ఉన్నాడు.
ఆ,
ఏం చెప్తారు సార్ ఈ అంశం?
ఆ విషయానికి వస్తే వాడంత బుద్ధి తక్కువ లేడనిపిస్తది. ఇంకా రోజు రోజులు నెలల నుంచి ఒక్కొక్కరు ఆ, ద- తిరుగుతుంటే రోడ్ల మీద చెప్పులు ఆడబెట్టుకొని చెప్పులను జరుపుకుంటూ మ, రైతులు జరుగుతుంటే అది ఏం లేదు, ఓపిక లేక తిరుగుతుండ్రు, ఓపిక పడతలేరు అనేది ఏంది? ఒక రోజా రెండు రోజులా? ఇప్పుడు నెల రెండు నెలల నుంచి యూరియా లేక ఒక్కొక్క రైతు ఈడ చే- చేను, పొలాలు, పసులు, గొడ్ల మేత ఇవన్నీ చూసుకోకుండా పోయి భార్య పిల్లలతో సహా లైన్లు కట్టి ఒక కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురు పోయి లైన్లో నిలబడుతున్నారు.
సార్
ఆ? ఆ విధంగా కష్టపడుతుంటే ఆయన కళ్ళు అనిపిస్తలేదా, బుద్ధి లేదా ఆ మాట మాట్లాడటానికి? ఏదో ఓపిక లేక ఇదన్నీ చేస్తున్నారు అనటానికి అది కరెక్ట్ కాదు.
సార్ అంటే యూరియా కొరత లేదని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. తుమ్మల నాగేశ్వరరావు రెండు లక్షల టన్నులు ఇంకా రావాల్సి ఉందని ఆయన చెప్తా ఉన్నాడు.
లేదని అంటే లైన్ ఎందుకు కడతారు? సరే, రావాల్సి ఉన్నది వచ్చేది ఉన్నదా, రావాల్సి ఉన్నదా లేదా అది వాళ్ళకి తెలిసిన విషయం. రావాల్సి ఉన్నదని అంటే తెప్పించుకోవాలి, ఆ, అది ఇవ్వాలి అంతే. రైతులకు ఏం చేయాలంటే సకాలంలో ఇచ్చినప్పుడే లెక్క. ఇప్పుడు మనం ఆకలి అంత సరే అంత పోయినాక గొంగడి ఎందుకు, వయసు అంత పోయినాక భార్య ఎందుకు అన్నట్టు, నువ్వు పొలాలన్నీ ఈన తర్వాత ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు యూరియా ఫ్రీ అవుతుంది, ఇంకా రెండు లక్షల టన్నులు వస్తాయంటే అప్పుడు తింటాడా రైతు దాన్ని ఏమన్నా?
అంతే సార్.
ఆ, తినలేడు కదా. ఇప్పుడు ఒకటే లెక్క, వాళ్ళు చేయాల్సిన పొరపాటు ఏంటంటే మొదటనే దానికి ఒక ఇంప్లిమెంట్, అది కార్యకర కార్యాచరణ పద ఆ, లేకుండా చేసుకున్నారు వాళ్ళు.
సార్.
ప్రణాళిక అనేది ప్రణాళికాబద్ధంగా రాలే వాళ్ళు. ఒక రకమైనటువంటిది ఏంటంటే ఏప్రిల్ మే నుంచే రైతులకు ఏ అవసరం ఉంటది, రైతు అవసరాలు ఏంటి, రేపు ఎరువులా లేకపోతే విత్తనాలా లేకపోతే ప- సబ్సిడీలా లేకపోతే ఆ, రైతుకు సహాయ ఏ- ఏ వ్యవసాయ పరి ఏ అయినా సరే వాళ్ళు ముందస్తు ప్రణాళికతోటి ఏప్రిల్ మే నుంచే జూన్ లోనే ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. దీని లెక్క
అంటే ఈ ప్రభుత్వానికి ముందు చూపు లేదంటారా?
ముందు చూపు అస్సలు లేదు. ముందు చూపు లేక ఈ ఇప్పుడు ఈ ఈ కష్టాలకు అన్నిటికీ కారణం ఏంటంటే ముందు చూపు. అది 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 లేదు వాళ్ళలో లో ఆ భావన లేదు, వాళ్ళు ఆ లోపం ఉన్నది. అది కాకుండా ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే, ఈ బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు, వాళ్ళకు వీళ్ళకు కూడా సరిపడలేక వీని మీద వాడు రాలేసుకోవడం, వాని మీద వీటి తిట్టుకోవడం ఇది కరెక్ట్ కాదు.
అవును సార్. అవును. అవునవును.
ఇప్పుడు మన కానించి ఎనిమిది మంది ఎంపీలను పంప అంటే తెలంగాణలో సగం జనాభా వాడికి ఇచ్చినట్టే లెక్క.
అవునవును.
పదహారు మంది ఎంపీలలో ఎనిమిది మంది ఎంపీలను ఇస్తే బీజేపీ వాళ్ళు వాళ్ళిద్దరు సెంట్రల్ మినిస్టర్లు అయ్యి ఆ నిన్నగాక మన కేవలం వాడకల ఎంపీలు ఉండరు లేరు, ఆంధ్రాలో ఇద్దరు ముగ్గురు ఉండరు లేరు, కానీ వానికి లక్ష కోట్ల సహాయం చేశారు ఇప్పుడు, లక్ష కోట్లు.
అవును. అవును. ఉమ్, ఉమ్. ఆ, సార్. ఉమ్.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారా? వీళ్ళు కనీసం వచ్చే యూరియా రైతు అవసరాలను తీర్చకూడదా? సెంట్రల్లో వాళ్ళుండి మినిస్టర్లుండి ఎంపీలుండి ఏంటి ఎందుకు వాళ్ళు ఏమన్నా
సార్ వాళ్ళు ఏమంటున్నారంటే యూరియా మేము పంపించాం, కాకపోతే ఇక్కడనే కృత్రిమంగా ఎరువ ఎరువు ఆ, కొరత చూపెడుతున్నారు అంటూ చెప్తా ఉన్నారు వాళ్ళు.
ఎందుకు వాళ్ళకి ఏం కర్మ? ఎవడు చూపించాలంటే కర్మ ఎవరికి వస్తుంది? ఎవడు చూపిస్తాడు కృత్రిమ కొరత? అది అది రాష్ట్ర ప్రభుత్వం తప్పే కదా కృత్రిమ కొరత చూపిస్తున్నానంటే.
ఉమ్, ఉమ్. ఆ, సార్.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కంట్రోలింగ్ లేకపోవడమే, వాడికల్లా వాడే చెప్పుకోవడం ఏంది అది కృత్రిమ కొరత చూపిస్తుండ అనేది.
ఉమ్,
వాడు ఆ సెంట్రల్ నుంచి వచ్చేది వచ్చింది అన్నాడు, ఆ వచ్చిందని ఈడు ఒప్పుకున్నట్టేనా?
ఉమ్,
మరి కృత్రిమ కొరత చూపిస్తున్నానంటే మరి ఈడు తినడా, తిని చూపెడుతుండా అట్లా? అది ఆ తప్పు చేసి జరుగుతుందంటే అది మరి స్టేట్ గవర్నమెంట్ దగ్గర
ఉమ్. అంటే వాళ్ళు చాలా బలంగా చెప్తున్నారు సార్, కృత్రిమంగా ఎరువు చూపెడుతూ ఎరువు కొరత చూపెడతా ఉన్నారు అని వాళ్ళు బలంగా చెప్తా ఉన్నారు. కానీ వీళ్ళు ప్రతి విమర్శ చేయట్లేదు, దాని మీద ఖండించే ప్రయత్నం కూడా ఎక్కడ కూడా చేస్తలేరు.
అది కదా మరి. ఇప్పుడు ఇంతట్లో ఎవరి లోపం ఇది? ఇప్పుడు ఆయన ఇవ్వకపోవడం లోపమా, లేకపోతే వీళ్ళు ఆ దాచిపెట్టి ఆ కృత్రిమ లోపాన్ని సృష్టించడం లోపమా? ఎవరు ఎవరి దానా లేదు ఇందులో. పది సంవత్సరాలు కేసీఆర్ చేసిండు, ఆ ఎన్నడైనా రోడ్డు ఎక్కలే పదేళ్ల పాటు.
ఉమ్, ఉమ్,
ఆడపిల్ల బిందె పట్టుకొని కూడా రోడ్డు ఎక్కలే, బజారు పోలే. ఇంటింటికి మంచి ఇల్లు వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, పెట్టుబడి వచ్చింది, కొనుగోలు కూడా ఇంటి దగ్గరకు వచ్చి కొనుక్కొని పోయిండ్రు. ఆ అన్ని విధాలుగా రైతుకు ఏ మాత్రం ఇబ్బంది లేకుండా కూడా పది సంవత్సరాలు జరిగినాయి.
ఉమ్.
మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
అవును సార్.
ఇవన్నీ నుంచి వస్తున్నాయి? మీరు సెంట్రల్ లో ఉన్నారు, వాడు స్టేట్ లో ఉన్నాడు.
ఉమ్.
ఆ మరి ఎవరి మీద ఎవరి మీద మీరు ఇదంతా తీర్చుకునేది?
ఇప్పుడు రే- రే- రేవంత్ రె రేవంత్ రెడ్డి ఎన్నికల్లో భాగంగా ఆనాటి రోజులు మళ్ళీ తీసుకొస్తా అని చెప్పిండు.
ఎవరి మీద అంటున్నారు?
అవి అదే అదే యూరియా కొరత కావచ్చు.
అయ్యే వచ్చినాయి ఇప్పుడు. అబద్ధం లేదు వల్ల ఆ అబద్ధం లేదు ఇప్పుడు.
ఆ,
ఆనాటి రోజు అంటే ఆ రోజుల్లో వాళ్ళు ఏం పరిపాలన చేశారో, ఆ రోజుల్లో వాళ్ళు ఎట్లా తిప్పలు వచ్చినాయి అయ్యే వచ్చినాయి ఇప్పుడు. కరెక్ట్ గా చెప్పాడు ఆ మాట.
అవును సార్. అంటే రైతులను కడుపులో పెట్టుకొని చూసుకుంటా అని రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి నిన్న ఒక సిద్దిపేటలో ఒక రైతు మీద పోలీస్ దాడి చేసిండు, ఆయన చెంప మీదకి వెళ్ళి కొట్టడం ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
కడుపులో పెట్టుకునేది కదా, కడుపులో పెట్టుకొని రైతును కొట్టడం అనేది సరే, అది పోలీసోడు ఆ ఆవేశం, క్షణిక ఆవేశంలో ఏదో రకంగా కొట్టుంటాడు అనుకో. కాకపోతే ఆ పోలీసోనికి తగిన పనిష్మెంట్ ఇవ్వచ్చు, చేయొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం మంచిదైతే. కానీ అక్కడున్న అక్కడున్న మినిస్టర్ కావచ్చు, అక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, ఒక రైతు మీద చేంజ్ చేసుకుంటా సరే ఆడు కట్టల మండి వచ్చాడు రుద్దే దగ్గర కొంచెం ఊర్లొచ్చు రాయొచ్చు అదేదో కట్టల మండి ఏదో చేస్తాడు అనుకుందాం.
సార్.
చేస్తే అది పోలీస్ ఆయనకు అంత ఆవేశం పనికిరాదు కదా, అది వద్దు కదా.
అవును సార్.
ఒకటి నువ్వు చట్టాన్ని కాపాడేటటువంటి వాడి, వాడు వాడు దుకాణంలో పెట్టుకొని మరి పక్కంగా పోతున్నాయా, దొంగసంగా పోతున్నాయా, రాత్రిపూట పోతున్నాయా, వాడు బ్లాక్లు అమ్ముతుండా అదన్నీ తెలుసుకోక కనీసం రైతు అవసరానికి వచ్చిన రైతును పట్టుకొని నువ్వు చంపమించి కొట్టడం, చెప్పు తీసుకొని కొట్టడం, అదే అదే సంస్కారం ఆయనది. వాడు పోలీసుడేనా వాడే ఉన్నా వాడికి ఆయన వ్యవసాయం అంటే ఆడు చేయడు, అది వాడు పోలీ వ్యవసాయం ఉన్నాడు అయితే.
సార్ ఇప్పుడు రైతులంతా యూరియా దొరకక ఇంత ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారు అంటే బీఆర్ఎస్ కుట్ర చేసింది అంటున్నారు. విచిత్రంగా వాళ్ళు ఎట్లా కుట్ర కుట్ర చేయాల్సి వస్తుంది?
ఏదే అమ్మ ఇది ఏమంటారు గూడ ఉరక లేక నే దొంగ దొంగ అని ఈ వాడి మీద రుద్దేది ఎందుక? వీడి గవర్నమెంట్ వీడిది, పైన వాడి గవర్నమెంట్ పెట్టుకొని వీళ్ళిద్దరి మధ్యన ఎవరినో ఉత్తగాని ఉత్తని పట్టుకొని అదేందో కుట్ర చేస్తారు కుట్ర చేస్తారు కుట్ర చేస్తే కనపడొద్దు కదా, అది వేరు ముచ్చట.
సార్.
ఎవడు కుట్ర చేసినా కనపడకుండా ఉండాలి. ఆ లెక్కకు వస్తే నువ్వు చేస్తున్నావు కుట్ర. ఇప్పుడు వాడు పంపిన అంటుండు యూరియా, నువ్వు యూరియా కొత్త చూపెడుతున్నావు, అది కుట్ర చేస్తుందంటే నీ దగ్గర జరుగుతున్నట్టు.
సార్.
వాడి వాళ్ళకాడే ఉంటుంది చెప్పు, వాళ్ళకి ఏం అధికారం ఉంది? వాళ్ళు ఏమైనా దాచిపెడతా యూరియా వచ్చిన అని? ఏదైనా కుట్ర చేస్తే నువ్వు చేయాలి, నువ్వు చేయాలి. ఇప్పుడు నువ్వు పక్క స్టేట్కి అమ్ముకుంటున్నావా లేకపోతే బ్లాక్లు అమ్ముకుంటున్నావా ఇంకేం చేస్తున్నావా అనేది నువ్వు చేయాలి. ఆ కుట్ర ఏమైనా చేస్తే కానీ ప్రభుత్వం లేని వాళ్ళు ప్రతిపక్షాన్ని పట్టుకొని కుట్ర చేస్తుండే కుట్ర చేస్తుండే అదేంటి అసలు నోటికి వచ్చే మాటే కాదు అది, అది అనకూడదు అసలు వాళ్ళు.
సార్ ఇప్పుడు యూరియా వేసే టైం కూడా అయిపోతూ ఉంది, నష్టం అయ్యే అవకాశాలు ఉంటాయి.
అయిపోతుంది.
ఎందుకంటే గతంలో మేము ఎక్కువ దిగుబడి తీసుకొని వచ్చినామని వీళ్ళు చాలా పెద్ద ఎత్తున గొప్పగా చెప్పుకున్నారు కదా.
ఇప్పుడు ఎక్కువ దిగుబడి తెచ్చిందని అంటే అది బుద్ధి లేని మాట. ఇప్పుడు కాదు కదా అది, వీళ్ళకంటే ఎక్కువ పండించాడు పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరమే లక్షల భారతదేశంలోనే హర్యానా పంజాబ్ లో మొదట ఆ నెంబర్ వన్ స్థానంలో వరి ధాన్యం వల్ల గోధుమలు కానీ ఇవి కానీ అలాంటి స్టేట్లనే దాటిపోయినాం మనం వరి ధాన్యం పండియటం వల్ల. అంది కాకుండా మళ్ళా తెలంగాణలో కూడా ఎక్కువ కష్టపడ్డది నల్గొండ జిల్లా. మళ్ళీ నల్గొండ జిల్లానే మళ్ళీ నెంబర్ వన్ స్థానానికి వచ్చినాం వరి ధాన్యం పండియటం వల్ల తెలంగాణలో స్టేట్ లో.
సార్ ఇంకొక విషయం ఏంటంటే మీరు చాలా ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు కదా.
అంతగా ఆ
తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణ వాళ్ళకు వ్యవసాయం నేర్పిరని గతంలో చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు ఇది? నిజంగానే మరి తెలంగాణలోకి ఆంధ్రలో వ్యవసాయం నేర్పించారు?
రమ్మని నేను నేర్పే వ్యవసాయం ఎట్లా చేయాలి అదేంటి మాకు నేర్పేది, మేము ఇయ్యాలి కాదు కదా. వాళ్ళు ఏమన్నా ఆ కింద మీద పడి ఆ దొరల పోగడ చేసి ఆడి మంది నుంచి మాట్లాడినా కానీ తెలంగాణ రైతులు అట్లా కాదు.
సార్.
సాయుధ పోరాటం కానించి వ్యవసాయం చేసి బతికిన వాళ్ళం మేము. మాకు మాకు తెలియని వ్యవసాయం ఆయనకే వెరక.
తెలంగాణలో లేని రైతు తెలంగాణలో ఏం కష్టం చేయాలి, ఏ పంట పండాలి, ఏం చేయాలి అనేది రైతు ఉంటది. అంతేగాని ఈయనకు ఆ, మాకు వ్యవసాయం నేర్పుతాడు అని అంటే అది బుద్ధి తక్కువ అన్నమాట. వాడికి నేర్పుతాను రమ్మని ఏమన్నా ఆడి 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 చేద్దాం నేను చేద్దాం వ్యవసాయం, ఎవరు నేర్పుతాడు?
సార్ ఇప్పుడు యూరియా కొరత ఇదే విధంగా కొనసాగితే నష్టం ఎంత పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది ఒక రైతుకి?
అంటే ఇప్పుడు జరిగిపోయే జరిగిపోయింది నష్టం. ఇప్పుడు ఆయన ఏం చేసేది ఏం లేదు, ఇక పది రోజులు జరిగిపోయింది.
ఆల్రెడీ జరిపోయిందంటారా?
అప్పుడు ఈ పది రోజులు అయితే ఆ యూరియా జోలికి పోతోడు ఉంటాడు, వస్తోడు ఉంటాడు, అయిపోయి అయిపోయింది అదంతా. ఇక వచ్చే యాసంగి కన్నా వాళ్ళు ముందస్తు ప్రణాళిక చేసుకొని అసలు ఏంది వీళ్ళకు వాళ్ళకు పడుతుంది. ఇప్పుడు అమ్మాయికి మాటలు లేవు, మాపడి పూట బోకలేవు అని సామెత ఉంది చూసిర్రా. అమ్మకాయకు మాటలు లేవట, మాపడి పూటకు బోకలేవు, పిల్లలు చేస్తారు అన్నట్టు. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ కు సెంట్రల్ ఈ స్టేట్ గవర్నమెంట్ కు మాటలు లేవు.
సార్ అంటే గతంలో కేసీఆర్కును మోడీకి కూడా కొద్దిగా పడపోతుండే, ఆ టైంలో యూరియా సరిగ్గానే వచ్చింది మరి.
పడకుంటే ఉన్నా ఇప్పుడు అక్కడ ఎట్లుందంటే సాధించుకోవాలి, హక్కును సాధించుకోవాలి, నీకు వచ్చేది ఏంటంటే సాధించుకోవాలి. ఇప్పుడు నీకు వచ్చే హక్కును సాధించుకోవాలి అంతే కదా.
అదే అదే
అది లేదు.
సార్.
ఆ
అంటే రేవంత్ రెడ్డి కూడా యాభై రెండు సార్లకు పైగా ఢిల్లీకి వెళ్ళిండు కదా, మరి యూరియా గురించి ఎప్పుడు మాట్లాడలేదు అనుకోవచ్చా? మాట్లాడి వాళ్ళు ఇంటలేరు అనుకోవచ్చా?
ఏమింటాడు ఆయన, వినేటట్టున్నది ఆయన పని. ఈయన చెప్పినా ఆడ కాకులు లేవు గద్దలు లేవు, అంత అవుతుంది. పోయటం రావడం, ఆడేదో ఆయన పదవి కోసం యువతలు పూల పెడుతుంటే దానికే తిరుగుతుండే వాడు ఎక్కువ. ఈ యూరియా వస్తుంది, అడుగు మందులు వస్తాయి, ఈ రైతులకి ఇది వస్తాయి, అది వస్తాయి, ఈ ఈడు మొత్తుకుంటే ఆడ అయ్యేదిగా పోయేది కాదు. ఆయన ఏమన్నా కాస్త ఆయన పదవి కోసం ఇక్కడ ఉన్నారు కదా ఆయన కూడా, ఆ దానికోసం ఆ చేయటమే ఆయన.
సార్ ఇప్పుడు తెలంగాణ నుంచి ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలను గెలిపించుకున్నాం, మరి వాళ్ళు చాలా బలంగా పోరాడాలి ఈ టైంలో యూరియా గురించి. ఎక్కడ కూడా వాళ్ళ నోరు కూడా తెరపనటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
అదే మరి కుట్ర చేస్తుందంటే వాళ్ళలోనే లోపం ఉంది కదా. ఈ ఎత్తున బీఆర్ఎస్ వాళ్ళు ఎత్తున పడి కాపులు బయట రైతుల మధ్య రైతులకు రైతులు అడ్డంగా నిలబడితే నువ్వు ఒక స్టేట్ గవర్నమెంట్ నడిపించుకుంటూ నువ్వు కేంద్రాన్ని నిలదీస్తలేవు, చేస్తలేవు, రైతుల అవసరాలను గుర్తించి నువ్వు పోరాడాల్సింది పోయి ఆ మరి నువ్వు చేసింది ఏందా ఇక? అది తప్పు, పూర్తిగా తప్పు, తప్పున్నారా స్టేట్ గవర్నమెంట్ది.
సార్
ఫస్ట్ తప్పు వీళ్ళది, రెండో తప్పు సెంట్రల్ అది బీజేపీ వాళ్ళు. మన కాడ ఉండరు కదా బీజేపీ వాళ్ళు, వాళ్ళు ఇంకా శుద్ధం శుద్ధం ఉండేవాడు కాదు.
అవునవునవును సార్. ఇప్పుడు
కిషన్ రెడ్డి కానీ, ఆ రఘునందన్ రావు కానీ, ఆయన గుండె ఆయన ఉండే ఇంకొక ఆయన, ఆయన పేరు అంటే మినిస్టర్ ఇంకొకడు, ఆ బండి సంజయ్.
బండి సంజయ్.
ఏమిటి కాదు మాట్లాడేదే కాదు గొప్పతనం. ఎంతసేపు ఉన్నా ఈ హిందువుల ముస్లింల వాడ వీడ నలవంద విగ్రహాలు పెట్టిన పక్కన విగ్రహాలు పెట్టిన ఆడ కాళీమాతను పెట్టినా ఇయే కాదు కదా. ఎప్పుడు మనకు దేవుని గుళ్ళ దేవుని గుళ్ళ గురించి మాట్లాడుకుంటే ఎట్లా?
అవునవును.
అది ముందు
అంటే రైతులో కూడా మెజారిటీ కూడా హిందువులే ఉంటారు కూడా, హిందువులే ఉంటారు కదా.
మరి వాళ్ళు రైతులు రైతులను చూసుకోవాలి, ఆయన రైతులు మాట్లాడిపించుకోవాలి. రేపు పొద్దున్న నేనే వస్తా, మాదే గవర్నమెంట్ అవుతుంది. ఏం గవర్నమెంట్ అవుతుంది నీది?
అవును సార్.
ఎనిమిది మంది ఎంపీలు పోయి కనీసం రైతు అవసరం ఏందో తీర్చుకోలేకపోయినావు.
అవునవును సార్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, రైతుల రాజ్యం అన్నారు. రైతులకు రుణమాఫీ చేసినామని చెప్పారు, రైతు బీమా ఇచ్చినామని చెప్పారు, రైతులకు రైతు భరోసా ఇచ్చినామని చెప్తా ఉన్నారు. రైతులంతా సంతోషంగా ఉన్నారని మహబూబ్ నగర్ జిల్లాలో రైతుల పండుగను కూడా ఒక ప్రోగ్రాం పెద్ద ఎత్తున కూడా పెట్టిర్రు. మరి రైతులంతా కూడా నిజంగానే సంతోషంగా ఉన్నారా?
రైతుల పండుగ కాదు అది, వాని పండుగ. రైతులు రైతుల పేరు చెప్పి ఏదో రకంగా సంపాదించుకోవడం. ఇప్పుడు లక్ష కోట్లు పెట్టి ముసి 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 ప్రక్షాళన, లక్ష యాభై వేల కోట్లు ముసి ప్రక్షాళన పెట్టాడు ఆయన.
కోట్లు.
ఎవడు పెట్టాడా? ముసిలు ఏమన్నా పత్తి పండిస్తాడా, ఒడ్లు పండిస్తాడా దాంట్లో?
అవునవును.
ఆ అదే అదే లక్ష యాభై వేల కోట్లు ఆ కృష్ణా నది మీద గోదావరి నది మీద పెట్టాలను తెలంగాణలో అంగుళం భూమి లేకుండా పారేయచ్చు, ఒక్క అంగుళం లేకుండా.
అవును సార్. అంటే మూసి ప్రక్షాళన చేయడం వల్ల నల్గొండ జిల్లాకు సంబంధించి రైతులకే మేలు జరుగుతుందని చెప్తా ఉన్నాడు.
ప్రక్షాళన కాదు అది, ప్రక్షాళన. ముసి నేను అంటున్నా భరత్, నేను అనేది ఏంటంటే ముసి ప్రక్షాళన కాదు, రోజు వచ్చే మురికిని వీటి ప్రక్షాళన చేసేదా? అట్లయితే పట్టణంలో ఉన్న వాళ్ళని తిని అరగకుంటూ చూడాలని చెప్పాలి. రోజు వచ్చే మురికిని వీటి ప్రక్షాళన చేసేది ఏంది? ఎడిపోతే అది ఎక్కడ పోతే చెప్పు. ఏ దానికి సాధకత మాట్లాడితే సకదనం ఉండాలి. నిన్నలో కూర్చున్న వాళ్ళు చిన్నోడు ఉచ్చబోయకుండా అరగబోకుంటుంటారా? ఎక్కడన్నా ఎడిపోవాలి మరి అదంతా. ఆయన పక్షాలు చేసేది ఏంది?
అవునవును.
అదేదో ముసి ప్రక్షాళన అనాలి, ముసి ప్రక్షాళన కాదు అది, ముసి ప్రక్షాళన.
సార్.
పైసలు తినటానికి పైసలు తెంగటానికి దానికి ఒక ఎస్టిమేట్ చేసి పైసలు తెంగి ఆ పైసలు ఏందో భూమి మీద పెట్టమని, ఇక్కడ నదుల మీద పెట్టమని, నీళ్ళ మీద పెట్టమను, వ్యవసాయం మీద పెట్టమను. ఆ ముసిని ప్రక్షాళన చేసి ఏం పండిస్తాడా? ఒడ్లు పంతాయా, పత్తి పంతాయా, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు వేస్తారా అందులో పది మంది పోరగాళ్లకు నౌకరు దొరకటానికి?
అవును సార్. ఇప్పుడు గత కొద్ది రోజుల కిందట హైదరాబాద్ నగరంలో ప్రపంచ అందాల పోటీలు పెట్టారు. దాంట్లో భాగంగా రెండు వందల కోట్లు ఖర్చు చేసారు. రైతులకు ఇచ్చేటువంటి బీమా కూడా డబ్బులు లేవని ఇవ్వలేకపోతున్నామని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు రైతులకి ఆయన తమాషగా ఎల్ఐసి బీమా ముందరనే కట్టుకున్నాడు. వీడికి రెండు వందల కోట్లు పెట్టి అటు పెట్టిండు అందాల పోటీ. దానివల్ల ఏమరిగింది? ఏమన్నా వర్షం పడుతుందా లేకపోతే పంటలు పండియా? మరి అదే బీమా ఇస్తే ఇవాళ చచ్చిపోయిన వాడికి ఐదు లక్షల రూపాయలు వాళ్ళే ఇద్దరు కదా, ఎల్ఐసి కంపెనీ వాళ్ళు ఇద్దరు కదా. తర్వాత అనవసరంగా వాడు బీమా కట్టలేకపోయారు. కొద్దిగా పనికి వాళ్ళ అన్ని మరి అన్ని ఆలోచన ఏందో ఆడిందో అర్థం కాదు. ముందస్తు ప్రణాళిక లేదు వీళ్ళ దగ్గర. కొంచెం వీళ్ళకున్న ఏంటంటే ఒకరికి మించి ఒకరిని సంపాదించుకోవాలి. వీడింత సంపాదించాలంటే వానికంటే ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువ సంపాదించుకోవాలి, అదే గ్రేట్ అనుకుంటారు. అదే కానీ ఇక్కడ పరిపాలనా దక్షత ఎట్లా ఉంది? ఇప్పుడు కేసీఆర్ చేసిండు రకంగా, కేసీఆర్ కంటే మనం మంచిగా చేసి చూపించాలనేది కావాలి ముందర. అది ఉంటే దేశం బాగుపడుతుంది, రైతు బాగుపడతాడు.
అంటే పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతాంగం మొత్తం కూడా నష్టపోయింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులందరినీ కూడా రాజులను చేస్తాం, రైతులందరినీ కూడా చాలా గొప్పగా చేస్తామని చెప్పారు.
రైతును రాజు చేసేది కానీ బిచ్చగాని చేసిండు. ఇప్పుడు రాజు నుంచి కట్టబెట్టి కానీ బిచ్చగాని చేసి రోడ్ల పంట అడకతేటట్టు చేస్తున్నాడు. అది ఊరే కోసం, ఊరే కోసం ఒకటి ఊర్లలో మా కాడ అనుమానాలు చెప్తున్నా ఐదు వందల రూపాయలు బస్తా అమ్ముతున్నారు. ఆయన వస్తుంది ఇది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు?
సార్? అంటే బ్లాక్లో అమ్ముతున్నారా వీళ్ళంతా?
ఆ అమ్ముతూనే ఉన్నారు, ఎవడు అమ్ముతలేడు. ఐదు వందల రూపాయలు బస్తా పోతుండు రైతుకు ఆడ కూర్చోలేక చెప్పులు చేత పట్టుకొని రోజు రోజు ఆడ కావాలి గంట లేక ఏడ కొడితే అన్ని ఏడు దొరుకుతుందంటే అటే.
ఇప్పుడు సబ్ సబ్సిడీలో సబ్సిడీలో ఎంతకు దొరుకుతుంది సార్ అది యూరియా?
ఏది
యూరియా బస్తా ఇప్పుడు మనకు పిఎస్సి సెంటర్లో?
యూరియా బస్తాకి యూరియా బస్తాకి సబ్సిడీ ఉంది ఇప్పుడు, అంత అంత సబ్సిడీ అది ఎలక్షన్ గా సెంట్రల్ గవర్నమెంటే కడుతుంది కంపెనీకి ఆ సబ్సిడీ అనేది. ఇక అది ఎంత ఉందో అది ఎంత పర్సెంట్ ఉందో లేదు అది మనకు వేరు ముచ్చట. కానీ సబ్సిడీ పెడితేనే ఈ రెండు వందల అరవై డెబ్బై రూపాయలకు ఇవ్వాలి డీలర్ డీలర్ మనకు రైతుకి. అయితే వీళ్ళు మరి ఇక్కడ మరి అధికారుల లోపమా, అక్కడ నాయకత్వం లోపమా, అది ఏందో కానీ ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు సమగ్రంగా యూరియా ఇచ్చినాము చేసినాము అని అంటే ఇప్పుడు మరి ఊర్లలోకి వచ్చి ఐదు వందల రూపాయలు బస్తా అమ్ముతున్నారు, పోయి తెచ్చుకుంటున్నారు. రాత్రిపూట రాత్రిపూట పోయి రైతు పోయి ఆడు ఆడికో ఒక ఆడికి వచ్చిన ఆడికి ట్రాక్టర్ తీసుకుపోయి ఆటో తీసుకుపోయి వేసుకొచ్చుకుంటున్నారు, పొలాల్లో చల్లుకుంటున్నారు. ఏంటి అది? ఆ దుస్థితి ఎందుకు వచ్చింది?
అవునవును.
ఆ దుస్థితి ఎందుకు వస్తుంది చెప్పు రైతుకు? ఎవడన్నా బయటికి వెళ్ళిండా ఆడు? ఎవడన్నా బ్లాక్ చేశాడా ఈ పదేళ్లలో ఎవడన్నా?
అవును సార్, పదేళ్ళలో ఎప్పుడు కూడా ఈ చెప్పుల దర్శనాలు చూసుడు కానీ లాఠీ చార్జులు కానీ ఇవన్నీ ఎప్పుడు చూడలే.
చూసినా అది
మళ్ళీ పదేళ్ళ తర్వాత
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ పాలసీ ఏంటంటే ఏ పథకం వచ్చినా రైతుకు నేరుగా పోవాలనే చెప్పి ఆయన అకౌంట్ లోనే చేసిండు ఏదైనా సరే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సామెత చూసినావా, ఒక మంచుగడ్డను తీసుకొని చేతిలో పట్టుకొని ఈ చుట్టువార్లో తిరిగి వచ్చే వరకు మళ్ళీ కొసకొచ్చే వరకు ఆ మంచుగడ్డ పూర్తిగా అరిగిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈయన ఇచ్చే పథకం కూడా ఏదైనా సరే ఏ పథకం ఇచ్చినా సరే అధికారుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల కాంచి గ్రామ పంచాయతీ లీడర్ కాడికి తిరుక్కుంటూ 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 ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లని వచ్చినాయి.
ఉమ్, ఆ,
ఊర్లోనే తెంగుతున్నారు. ఒక్కొక్కడు ఇల్లు పెడితే ఎన్ని వేలు ఇస్తావు నాకని బాదాపు కడుతున్నా కొడుకులు ఒక్కొక్కడు.
ఉమ్. అంటే పారదర్శకతోటి ఏ పార్టీ చూడకుండా భేదాలు చూడకుండా ఇస్తున్నామని చెప్తున్నారు ఇందిరమ్మ ఇండ్లు.
అన్ని మాటలు అన్ని మాటలు ఎవడు ఇయ్యడు ఎవడు చేయడు, అది మాటల వరకే స్థానికం. కానీ
ఇప్పుడు ఇప్పుడు సన్న బియ్యం అన్న నాణ్యతతోటి వస్తున్నాయా లేకపోతే అవి కూడా?
సన్న బియ్యం అని ఒకసారి రెండు సార్లు ఇచ్చిండ్రు, ఒకసారి మూడు నెలలకి ఇచ్చిండ్రు.
ఉమ్,
అవి ఈ దొడ్డు బియ్యం అన్న పది పన్నెండు రూపాయలకు అమ్ముకురు ఊళ్ళో. కానీ ఇప్పుడు ఆ సన్న బియ్యం అమ్ముతున్నారు పది రూపాయలకి అమ్ముతున్నారు.
అరే
విన్నావా?
ఆ!
అది ఏ పాటి నాణ్యత చెప్పండి. సన్న బియ్యము పది రూపాయలకి అమ్ముతారు.
హ్మ్.
ఆ దొడ్డి బియ్యం అన్న పన్నెండు రూపాయలకి వచ్చి కొనుక్కపోయారు ఊర్లలో.
అంటే ఇవి పంపించే నూకలంటారా?
ఏ నూకలు ఏం పాడాయి, ఏ నూకల బియ్యమా తవుడా ఇంత వీటినే పాలిష్ బట్టి పాలిష్ బట్టి సన్నగా చేసి వాటి మీద ఏం తేమ లేకుండా చేసి ఆ సన్నగా చేసి మళ్ళీ బస్తాలు.
హ్మ్. ఇప్పుడు సార్ ఇంకో విషయం ఏందంటే యూరియా కొరతతోటి రైతులు రైతులు కొట్టుకునేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి.
ఇక రైతులు కొట్టుకుంటే నిన్న చూసిన టీవీలో ఇద్దరు ఆడవాళ్ళు పట్టుబడుతున్నారు లైన్ కాడ.
ఆ! ఆ!
ఇప్పుడు ఏదో రకంగా ఎండలో నిలబడలేక నా జరను ముందు ముందర వచ్చిన వెనకలు ఎవడు ఉన్నావా వెనకలు ఏదో ఒకటి జరుగుతుంది.
అవునవును. అంటే గొడవలు జరుగుతాయి సహజం ఇక వెనక ముందు అనుకోవడం.
ఇప్పుడు బస్సులలో కొట్టుకుంటారు కదా, జుట్టు పట్టుకుంటారు కదా, అవి సాధారణ, అవి పెద్ద లైట్ ఏం తీసుకోకూడదు, అవి జరుగుతూనే ఉంటాయి.
అవును. అవునవును. హ్మ్.
ఈ లైన్ అనేది రాకుండా చూస్తే ఆ కొట్లాటే ఉండదు కదా.
అంటే ఈ అవును సార్. అంటే ఈ ప్రభుత్వం ముందు చూపు లేకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవచ్చా?
ఇవన్నిటికి కారణం ఏంటంటే వాళ్ళకి ముందు చూపు లేదు, ప్రణాళిక అనేది లేదు.
హ్మ్. సార్ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే గతంలో ఆయనకు ఆహ్, అవగాహన లేదు ప్రభుత్వ పాలన పట్ల. కాకుంటే తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గతంలో కూడా ఆయన చేసి ఉన్నాడు కదా బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఏం చేస్తాడు తుమ్మల నాగేశ్వరరావు? ఏం చేస్తాడు ఒక్కడు? తుమ్మల నాగేశ్వరరావు ఏం చేయ వ్యవసాయ శాఖ మంచిగా ఉండు అనుకుందాం, ఏం చేస్తాడు చెప్పు?
హ్మ్. ఆ!
ఆయన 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 చెప్తే అయ్యేదా పోయేదా?
హ్మ్.
ఊరి రావాలి ఇప్పుడు ఓ రెండు లక్షల టన్నులు రావాలంటే ఈయన ఒక్కడు పెట్టి సంతకం పెడితే సెంట్రల్ నుంచి ఏమంటే ఇస్తారా?
హ్మ్. హ్మ్.
ఏదైనా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ పరంగానే పోవాలి కదా.
అవునవును.
ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు ఆయన, ఏది మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సాగర్ నీళ్ళని తోడుకొని పోతుండు ఆడ అవతలంగా.
హ్మ్. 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 హ్మ్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం ఒక్కడు ఏం చేయగలుగుతాడు?
అవును.
ఏది పోయినా గవర్నమెంట్ పరంగా. ఇప్పుడు వాళ్ళిద్దరు గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి.
హ్మ్.
కూడా పీకుడు పీకుతుండ. పోతేటిపాడు నీళ్ళు అయిపోయింది, రైట్ కెనాల్ రూట్ అయిపోయింది.
హ్మ్.
అసలు పూర్తిగా ఇరవై ఐదు గ్రామాలు వేసిపోయినాయి నల్గొండ జిల్లాలో సాగర్ ప్రాజెక్టు కడితే.
హ్మ్.
అటువంటి సాగర్ భూభాగం అంతా నల్గొండ జిల్లాలో అయితే ఇవాళ నల్గొండ జిల్లాకు నీళ్ళు పోతున్నాయి రైట్ కెనాల్ ద్వారా.
అర్రే! హ్మ్.
పోతేడు పోతేటిపాడు గిత్తత్తున్నది.
హ్మ్.
ఇవాళ ఏ కాలువ పోనని నీళ్లు రోజుకు ముప్పై రెండు వేల గంటకు ముప్పై రెండు వేల క్యూసెక్కులు నీళ్ళు పోతున్నాయి దా దాంట్లో.
హ్మ్.
మా నంది కానించి మా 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 అదే తమిళనాడు మంచిలను వంకర పెట్టుకొని
హ్మ్. అంటే ఇప్పుడు ఈ విధంగా ఎరువులు లేక నష్టపోవడే కాకుండా నీళ్లు లేకుండా కూడా మొత్తం బీటలు వారే అవకాశాలు ఉంటాయి కదా!
నీళ్లు లేకుండా నీళ్ళ దోపిడీ ప్రధానమైనది. ఇంకా నీళ్ళ దోపిడీ చాలా ప్రధానమైనది.
ఆ!
కేసీఆర్ నా నన్ను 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 దగ్గర తీసుకోవడం ఏందని అంటే కేసీఆర్ కి నేను వంద బోర్లు వేసిన, ఆయన ఒక చరిత్రగా తీసుకుని సీడీ చేసుకున్నాడు.
హ్మ్. అవునవునవునవును. అది అవును. ఆ!
ఆ సీడీని సెంట్రల్ గవర్నమెంట్ ముందర పెట్టిండు, సార్ ఇది మా పరిస్థితి, తెలంగాణ రైతు ఒక్క రైతు వంద బోర్లు వేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది?
హ్మ్. అవును.
ఏదో రకంగా గోదావరి జలాలు కావచ్చు, ఇటు కృష్ణా జలాలు కావచ్చు, మా నీళ్ళ దోపిడీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ దోపిడీ జరగకపోతే మా రైతుకి ఎన్ని బోర్లు వేయాల్సిన అవసరం రాదు, ఇంత కష్టాలు ఉండవు. ఇవాళ పోయి కరెంటు కష్టాలు కానీ నీళ్ళ కష్టాలు కానీ ఉండవు.
హ్మ్.
మనీ ఆయన పట్టుబట్టిందల్లా నీళ్ళ మీదనే ఎక్కువ. అదే ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావుగా ఉన్నప్పుడు పోనీయలే వానికి నీళ్ళని, తాళం వేసిండు, మీటర్ పెట్టిండు, బిడ్డ నీ వాట నువ్వు వాడుకో, నా వాట నేను అనుకుంటే మా మిగిలినాయి నీళ్లు సాగర్.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటిది పోయిన యాసంగి నీళ్ళు లేవు, పాలు లేవు, డెట్టి సోరి దాకా బీకపోయారు.
అరే ఇప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితులు పునరావృతం అయితే అంటారా?
ఆ తప్పకుండా అవుతుంది. ఈ కంట్రోలింగ్ లేదు. వాడు చెప్తే ఇంటడీడు, వాడికి అటే పోతాయి నీళ్ళు.
ఇప్పుడు అప్పుడంటే ఉమ్మడి పాలనలో ఉమ్మడి ముఖ్యమ ఉమ్మడి ఆంధ్రకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఉండే.
ఎందుకంటే
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం, స్వరాష్ట్రానికి చెందినటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ బిడ్డనే కదా రేవంత్ రెడ్డి కూడా.
ఆ తెలంగాణ బిడ్డ అయితే ఇప్పుడు ఉమ్మడి రాష్ట్ర పరిపాలన కిందికి తెచ్చిండు వాడు. ఏం కావాలి వానికి? ఆ వాడికి ఏం కావాలి చెప్పు? డబ్బులు కావాలా, పెత్తనం కావాలా, అంతవరకే చాలు.
అంటే ఓట్లు వేసి గెలిపించుకుంది మన తెలంగాణ వాళ్ళం కదా సార్.
దద్దమ్మలం ఏం చేస్తాం ఇప్పుడు? ఓటేసి గెలిపించుకున్నందుకు సంకనాకపోతున్నాం. అదే ఎవరినైనా సరే ఏమంటారు కదా, సామెత ఉంటది, పనులిచ్చే పాలిచ్చే బర్రె నుంచి పెట్టి ద్రౌపది కొనుక్కొచ్చుకున్నట్టు ఉంటుంది. వీడిని వీడిని కొలిపించుకోవడం అంత దద్దమ్మలమైన బుద్ధి తక్కువైన.
ఏ ఏ ఏమనుకుంటున్నారు సార్ రైతులంతా ప్రభుత్వం పట్ల?
అంతే. ఇప్పుడు తిట్టుకుంటున్నారు. ఇప్పుడు తిట్టుకుంటే ఏమొస్తాయి చెప్పుడు? ఇప్పుడు మోసం చేసేవాడు రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు ఒకసారి, మోసం చేయటానికే మేము ఉన్నాము, మోసపోవద్దు ఎవడైనా అని అన్నాడు. మోసం పోవటానికి నువ్వు చెప్పిన మాటలలో ఇప్పుడు రైతు భరోసా అన్నావు, రైతు బీమా అన్నావు, ఆడవాళ్ళకు పింఛన్ అన్నావు, రెండు వేలు నాలుగు వేలు అన్నావు, ఐదు వేలు ఆరు వేలు అన్నావు, ఏందేందో నీ కథలు పడ్డావు లెస్స, ఏవో నలభై గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు. దానివల్ల మోసపోయినావు. నువ్వు మోసం చేయటానికి వచ్చినావు. ఇప్పుడు మన జేబు ఉన్నది, మన జేబును కత్తిరించుకోకుండా అటు కత్తిరియటానికి సిద్ధంగా ఉంటాడు ఆ దొంగ.
అవును.
మనం కూడా మన జేబును జాగ్రత్తగా చూసుకోవాలంటే మనం మోసపోవద్దు కదా. అయితే మోసపోయినాం రైతుల్ని ఈ విధంగా మోసపుచ్చినాం, ఆడవాళ్ళని కానీ రైతులను కానీ జనాభాను కానీ తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ జాతిని ఈ విధంగా ఈ మాటలు చెప్పుకుంటూ మోసపుచ్చినాం. దాంట్లో మేము మోసపోయినాం, మాది కూడా తప్పే. కాకపోతే ఇప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ సరియం కదా, మోసపోతే మళ్ళీ ఇంకోసారి.
అదే సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు, ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని చూస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేత చెప్తున్నాడు.
ఎవరి మాట దీంట్లో ఎవరి మాట వాళ్ళే చెప్పుకుంటారు, విన్నావా? ఇప్పుడు ఊర్లలో ఎట్లుంటదంటే ఈ కొన్ని ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఆ పోలీసు వాడైనా ఎంఆర్ఓ అయినా కలెక్టర్ కాంచి మొదలు పెడితే అటెండర్ దాకా కూడా వాళ్ళ మాటే వినాలి, వాళ్ళ మాటే వినాలి. ఇప్పుడు పోయినసారి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో సీఎం ఉన్నప్పుడు కనీసం వాళ్ళ కాడ అభ్యర్థి పోటీ చేయటానికి కూడా రానియలేదు వాళ్ళు. మరి తీరా మన ఎలక్షన్ జరిగితే వారికి ప్రత్యక్ష హోదా కూడా జరగ దక్కలేదు.
అవును.
అది ఈ కొన్ని ఊర్లలో ఎట్లుంటాయి అంటే అలాంటి డామినేషన్స్ చూపెడతారు. సాధారణ రైతు దానికి ఎదురుగా పోయి కూలోడో నాలోడో దానికి ఎదురుగా పోయి తిప్పలు పడలేడు కదా. అలాంటివి కొన్ని చేస్తారు, కొన్ని దిక్కులు ఇట్లా అయితే కొన్ని దిక్కులు అట్టు అవుతాయి. ఇది సరే స్థానిక సంస్థలతో అది వచ్చేది కాదు, ఒరిగేది కాదు. ఇప్పుడు ఇవాళ స్థానిక సంస్థలు జరుగుతున్నాయి, ఆ రేపు పొద్దున్నే మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది అనుకో, ఈ నా కొడుకులు అంతా రాజీనామా చేసి మేము బీఆర్ఎస్ అంటాం. ఇప్పుడు అనలేదా? రేవంత్ రెడ్డి రాగానే ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ ఉంటా, ఇరవై మంది ముప్పై మంది జడ్పీ చైర్మన్లు మారుతారా ఎక్కడన్నా?
అవును అవును అవునవును సార్.
మంచి వచ్చిందండి అదంతా. ఇవన్నీ స్థానిక సంస్థలు ఒట్టి పాల్త ఎలక్షన్, ఎంపీటీసీ అనేవి, ఎంపీటీసీ అయితే ఆ వ్యవస్థనే రద్దు చేయాలి నన్ను అడిగి. ఏమిటి కదా దాని ఒక లెక్క కాదు, అదే ఉట్టిదే వానికి ఉత్తగానే ఊర్లలో ఏదో ఒక పేరు, ఆడికి వచ్చేది లేదు సచ్చేది లేదు, దానికో కనీసం దానికో నిధులు కూడా లేవు వాళ్ళకి. అన్ని పనికిమాల వ్యవస్థలు పెట్టిండ్రు. ఇప్పుడు మళ్ళీ పటవార్లను తెచ్చి ఊర్లలో పెడుతుర్రట. ఎంత నీచమైన పరిపాలన అని చెప్పు.
అంటే ప్రతిది అంటే ప్రతి సందర్భంలో చూస్తే గత కేసీఆర్ చేసినటువంటి పనులన్నీ కూడా కొలాప్స్ చేయడానికి ట్రై చేస్తున్నట్టు అర్థమవుతుంది.
అదే నువ్వు పెట్టే పేరు నాకు ఉండొద్దు, దాన్ని కొలాబ్ చేయాలి, దానికి ఇంకో పేరు పెట్టాలి, అదే దాని ప్రకారం ఇంకో పేరు పెట్టాలి. ఇవి ఆడు ఆ ఇల్లు కట్టించండి కేసీఆర్, వాటి మీద ఇప్పుడు రంగులేసి ఇందిరమ్మ ఇల్లు అని పెడితే అదే పేరు మార్చుకొని మేము ఇచ్చినాం మేము చేసినాం అని అంటారు. ఇవన్నీ ఇక ఉంటాయి, పాలన పరంగా ఎన్నో జరుగుతాయి. కానీ వాస్తవానికైతే మళ్ళీ వచ్చే గవర్నమెంట్ అయితే వాళ్ళు వస్తది అనే మాట కల్లా, వాళ్ళు నిద్రపోయి కూడా ఇక మేము మళ్ళీ గవర్నమెంట్ చేస్తామని మాత్రం అనుకోవద్దు.
కష్టమే అంటారా కాంగ్రెస్ పార్టీ?
కష్టం, చాలా కష్టం.
ఓకే సార్, ఇప్పటికీ ఓకే సార్.
ఈయననే కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కూడా కాదు, ఆయన ఎక్కడ పోయినా అంతే ఉంటది. ఈ దానికి దానికి ఒక రూలింగ్ పార్టీ సంపాదించి కనీసం ప్రతిపక్ష హోదాను కూడా సరిగ్గా పోషించలేకపోతుంది ఢిల్లీలో వాళ్ళు. విన్నావా?
అవును
ప్రతిపక్ష హోదానని కూడా సరిగ్గా సమర్థులు ఉన్నారు అప్పుడు.
అవును.
ఎవరెవరంటే ఆయన అహ్మద్ పటేలు, పివి నరసింహారావు, పెద్ద పెద్ద మేధావులు ఉంటారు వాళ్ళు అప్పుడు. అంతటి మేధావులతోటి కూడా బీజేపీ వాజ్పేయి, అద్వానీ, రాజా సింగ్ వీళ్ళంతా ఎట్లా కొట్లాడిండ్రంటే అసెంబ్లీలో. అసలు సుష్మా స్వరాజ్ ఉండే మహిళా లీడరు, ఆమె ఉపన్యాసం ఏంటి అసలు మనకి పక్కకు చూడబుద్ధి కాకపోయేది. అంత టాలెంట్ వాళ్ళ మాటలల్లా అట్లా ఉండే. అది అది లేదు వీళ్ళ దగ్గర. ఇప్పుడు పార్లమెంట్ లో మాట్లాడనీకే ఎవ్వరు లేరు అక్కడ. ఈ ఆయన ఉన్నాడు ఇప్పుడు, ఏది ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవడో ఉండే,
మహేష్ కుమార్ గౌడ, రాహుల్ గాంధీ,
కాదు కాదు రాహుల్ గాంధీ కాదు, ఢిల్లీలో అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే.
ఖార్గే ఖార్గే మల్లికార్జున ఖార్గే.
ఇంకా ఆయన మాట్లాడతారా? పక్కోడి కూడా తెలియదు అది పాప. అది కరెక్ట్ కాదు. ఆ లీడర్షిప్ లేదు ఇప్పుడు ఆడ కూడా కరెక్ట్ కొట్లాడేంత లీడర్షిప్ లేకనే బీజేపీ రెండు మూడు సార్లు అధికారంలోకి వచ్చింది.
సార్.
అది ఫాల్ట్ ఆడుందంటే ప్రతిపక్ష హోదాలో లేరు వీళ్ళు.
సార్. ఓకే సార్, ఇప్పుడు యూరియా గురించి మాట్లాడుకుందాం ఒకసారి మళ్ళొకసారి. ఇప్పటికే మూడు నుంచి నాలుగు సార్లు యూరియా వేసేటువంటి టైం కూడా అయిపోబోతుంది అంటూ కూడా రైతులు చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా ఏమైనా యూరియా పంపిస్తే తక్షణంగా అందరికీ సరఫరా చేస్తే కొద్దిగా కాపాడే ప్రయత్నం ఏమైనా ఉంటుందంటారా?
ఎప్పుడు ఎట్ట చేయాలి ఆయన? ఇప్పుడు రాత్రి రాత్రి వచ్చేది కాదు, ఓన్లీ ఒక ఎనిమిది రోజులలోనే ఊరి అవసరాలు మొత్తం తీరిపోతాయి.
ఒక ఓన్లీ ఎనిమిది రోజుల లోపలనే ఓ నాలుగు ఊరి అవసరాలు అనేవి రైతుకు లేకుండా పోతది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీకు క్యాన్సర్ రావాలి మరి, రాత్రి రాత్రికి ఏమన్నా లక్షల టన్నులు దింపుతావా?
ఉమ్.
అవుతుందా?
అవును.
అవుతుందా అట్లా? అది కాని పని, అది అది జరిగేది కాదు,
ఉమ్. సరే, అంటే యూరియా విషయంలో విఫలమైపోయారు.
విఫలమైపోయింది,
సాగునీటిలో కూడా మరి ముందు చూపు అయితే ఇప్పటికైతే ఎక్కడ కూడా కనబడతలేదు.
ఎక్కడ కనపడదు. ఈసారి కూడా పోయిన యాసంగి అప్పుడు ఎప్పుడు దాకా డ్యామ్ గేట్లు తెంచారంటే ఇది ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్ నెల లాస్ట్ అయిన దాకా కూడా డ్యామ్ మా సాగర్ డ్యామ్ నీళ్ళే వదిలిండ్రు కసు గేట్ల గింట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓన్లీ రెండు నెలల్లోనే నీళ్ళని మొత్తం తోడేసుకపోయారు. ఇప్పటి నుంచే ఆ వర్షాలు పోతే రేపు పొద్దున్న నీకు క్యాన్స్ వస్తాయి, నీళ్ళు క్యాన్స్ వస్తాయి, సరిపోను రావు.
ఉమ్. ఉమ్. ఓ okay sir, thank you sir.